Audio Jungle. Audio Jungle.
అందరికీ జై భీమ్. నా పేరు బర్రె కొండబాబు, స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్, నగరపాలక సంస్థ రాజమండ్రి. మొన్న ఈ మధ్యకాలంలో జీవి హర్ష కుమార్ గారు అమలాపురం నియోజకవర్గాన్ని పదేళ్ళు మరి ఆయన ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి, మామూలుగా చిన్న చితకా వ్యక్తి కాదు. ఆయన కూడా గతం నుంచి కూడా ఒక రకమైనటువంటి ఆరోగ్యం బాగోక కూడా షుగర్ ఒకటి ఉండి ఆరోగ్యం బాగోక కూడా ఉన్నాడు. ఆయన పిలిపించాడు. ఏమని పిలిపించాడు? ఊరేగింపులు తీయండి, ధర్నాలు చేయండి, రాస్తారోకోలు చేయండి, ఇంకోటి చేయండి అని పిలిపివ్వలేదు ఆయన. ఆయన ఇచ్చిన పిలుపు అంటే ఏంటంటే, ఎక్కడైతే చనిపోయారో అక్కడ కొవ్వొత్తి వెలిగించండి. నిజంగా కూడా పగడాల ప్రవీణ్ అనేటటువంటి ఆయన మర్డర్ జరిగిందా లేక ఏదైతే యాక్సిడెంట్ జరిగిందా? యాక్సిడెంట్ జరిగిందా అన్న కూడా అయితే రావసరం లేదు. నిజంగా చంపేసి అక్కడ పాడేశారు అనుకుంటే కొవ్వొత్తి వెలిగించడం చాలని చెప్పేసి చెప్పాడు. ఇరవై నిమిషాల పాటు నలభై మంది ఆయన గుంజి లాగుతూ ఉంటే, అతని ఆరోగ్యం బాగోకుండా ఉండి గుంజి లాగుతూ ఉంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారు? నిజంగా కూడా ఒళ్ళు పులకరించి ఇది చేసేటటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎంచేతంటే ఆయన ఒక కులానికో జాతికో వ్యవహారానికో నడిపినటువంటి విధానం అయితే అది వేరే సంగతి అనుకోండి. ఆయన బ్రాహ్మణుల కోసం దెబ్బలాడాడు. అదేవిధంగా ఏదైతే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి సెంట్రల్ జైలు వేసినప్పుడు కూడా మరి వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఫస్ట్ నేనున్నానని చెప్పేసి పలకరించినటువంటి వ్యక్తి కూడా ఆయన. మరి అలాంటి వ్యక్తిని ఇంత గుంజి లాగేసి ఇలాగ పట్టుకొని పీకేసి లాగేసి, ఇప్పుడు ఆయన గురించి వేరే సంగతి అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తులను కూడా మరి ఈ విధంగా పీకేసి లాగేస్తూ ఉంటే ఏ విధమైనటువంటి సంకేతాలను తీసుకొస్తున్నారు? లాండ్ ఆర్డర్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు? పోలీసు వ్యవస్థను కూడా ఎలా నడుపుతున్నారు? ఏ విధంగా ఉందనేటటువంటిది ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఇలాంటి పదేళ్ళు ఎంపీగా చేసినటువంటి వ్యక్తి ఢిల్లీలో తన చక్రం తాను తిప్పినటువంటి ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారిని కాదనుకుని కూడా సీటు తేగలిగినటువంటి దమ్మున్న నాయకుడిగా ఉన్నటువంటి హర్ష కుమార్ గారిని అలా నలిపి నల్లరిగాడు చేస్తూ ఉంటే ఇంకా ఎవరు ముందుకెళ్ళి ఉద్యమాలు చేస్తారండి? అంటే ఇలా భయభ్రాంతులు చేసి లాండ్ ఆర్డర్ని కూడా మీ గుప్పిట్లో ఉంచుకొని ఈ విధమైనటువంటి ఇది చేస్తే ఒకసారి నిర్బంధిస్తారు, ఒకసారి పీకేస్తారు, ఒకసారి లాగేస్తారు. ఏంటండి ఇది? నాకు అర్థం కావట్లేదు. ఈ విధమైనటువంటి ఈ కార్యక్రమాలు చేయడం అనేటటువంటి చాలా దారుణం. నేను ఇది తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ పోలీసులు ఆ రోజు వ్యవహరించినటువంటి తీరు కూడా సరైనది కాదు. అంచేత ఆయన ఆయన మీదకి ఏదైతే తీసుకే తీసుకెళ్ళే పనే ఉందండి. పొరు గృహ నిర్బంధం చేయొచ్చు, స్టేషన్ స్టేషన్ మార్చేయడం, ఏది జీపుల్లో వేసాడు, దాన్ని లాగి పీకి నలుగురు లాగుతుంటే నలుగురు పీకుతూ ఉంటే అలా నలపలు పెట్టేసి రెండున్నర గంటల సేపు మూడు గంటల సేపు ఆయన్ని అలాగా తిప్పడం అనేటటువంటిది కరెక్ట్ కాదు. ఆ రకమైనటువంటి ఇబ్బంది పెట్టడం కూడా కరెక్ట్ కాదు. అంచేత ఇది ఎక్కడికి వెళ్ళిపోతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. అది ప్రజాస్వామ్య దేశమా లేకపోతే నియంత పాలన జరుగుతుందా, ఏం జరుగుతుందా అనేటటువంటిది అర్థం కాని పరిస్థితి ఉంది. పోలీసులు కూడా కంట్రోల్ తప్పుతున్నారు. దయచేసి మీరు కూడా ఆలోచించి స్వయం ప్రతిపత్తిగా మీరు నడపవలసినటువంటి అవసరం ఉంది. మీరు ఏది న్యాయమో అది చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అందరికీ జై భీమ్.
గుడ్.